Welcome to Star9 News.
Tirupati జిల్లా చిట్టమూరు మండలం మొలకలపూడి గ్రామంలో నూతనంగా ఏర్పరచబడ్డ మహేర్ సంస్థ నూతన జీవితానికి నాంది అనే నినాదంతో ఎంతో మంది నిరాశ్రయులను, వికలాంగులను, వృద్ధులను హక్కున చేర్చుకొని వాళ్ళకి మేమున్నాం అనే ధైర్యం ఇస్తూ వాళ్ళ నూతన జీవితానికి నాంది పలుకుతుంది మహేష్ సంస్థ. ఈ సంస్థ అనేక రాష్ట్రాల్లో ఏర్పడి అనేక మంది నిరాశ్రయులకు ధైర్యం ఇస్తూ అనాథ పిల్లలకు హక్కున చేర్చుకొని వాళ్ళ నూతన జీవిత మార్గంలో కొత్త వరవడిలు నేర్పిస్తూ ధైర్యాన్ని నింపుతుంది మహేష్ సంస్థ.
In Molakampudi for the homeless women. At present, in this home, we have about 40 women.
Very good afternoon, all. I am Subramaniam, founder and chairman of Rama Charitable Trust at Molakalapudi village, which is located in Chittamur Mandal and Tirupati district, Andhra Pradesh. ఈరోజు మొలకలపూడి గ్రామంలో మా చిట్టమూరు మండలం, తిరుపతి జిల్లాలో Meher organisation founder and chairman Lucy madam గారు ఇక్కడ ఒక నిరాశ్రయులకి సంతోష్ నిలయం అనేటటువంటి ఒక అనాథ శరణాలయాన్ని నిర్మించడం జరిగింది. వీరు ఇండియాలో ఒక 7 రాష్ట్రాలలో దాదాపు వేలాది మందికి ఆశ్రయం కల్పిస్తూ, అదే దిశలో ఈ మొలకలపూడి గ్రామంలో కూడా ల్యాండ్ని పర్చేజ్ చేసి ఇక్కడ ఆశ్రమాన్ని నెలకొల్పి ఈరోజు ఆగస్టు 3వ తేదీన 2024న మార్నింగ్ 11:30కి ప్రారంభించడం జరిగింది. ఆ ప్రోగ్రాంలో వన్ ఆఫ్ the గెస్ట్గా నేను రావడం అదృష్టంగా భావిస్తున్నాను. వాళ్ళు ఇక్కడికి మొలకలపూడి గ్రామానికి రావడం మేము అందరం కూడా స్వాగతిస్తున్నాము. అలాగే డే 1 నుంచి ఈ ల్యాండ్ కొన్నప్పటి నుంచి కూడా వీళ్ళకి కావాల్సినటువంటి సపోర్టు మా రమా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అందిస్తూనే ఉన్నాము. ఇంకా మీదట భవిష్యత్తులో కూడా whatever they need, our support will be always with them. కాబట్టి మిగతా వాళ్ళందరూ కూడా దాతలు, మనసున్న గొప్పవాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి సంస్థలకి చేయూతనిచ్చి అందరికీ సహకరించాలని నేను మరీ మరీ.